ఈరోజు వ్లాగ్ చాలా బోరింగ్ అనిపించింది, ఎందుకంటే డైలీ రొటీనే. కాకపోతే ఈరోజు అయితే ఇంకా బోరింగ్. అందు గురించి ఇంకా హాస్టల్కి కూడా తొందరగా వెళ్ళాలి. ఆఫీస్ అయిన వెంటనే బస్సు కోసం వెయిట్ చేస్తే ఆ బస్సు అప్పుడే సడన్గా వదిలేసి వెళ్ళిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాలే. దాని తర్వాత ఒక పావు గంటకు ఇంకో బస్సు వచ్చిందిలేండి. సో ఇంకా మా అన్నయ్య నేనైతే బయటికి వెళ్ళాం. అలా మాల్కి వెళ్ళి సో సరదాగా అక్కడ టైం స్పెండ్ చేసి అక్కడి నుంచి నిజాంపేట అయితే వెళ్ళాం. ఇక్కడైతే స్కూటీని ఈ సీట్ మొత్తం కుక్కలు ఊర కుక్కలు కరిచినట్టు కరిచేసినాయి ఈ రెండు కుక్కలు. సో వ్లాగ్ అయితే బాగా వచ్చింది. సో ఇదంతా నైట్ టైం ట్రావెల్ అనమాట హైదరాబాద్లో. ఇది నిజాంపేట లేక్, ఇది చాలా బాగుంది. సో చలి మాత్రం విపరీతంగా ఉంది, మామూలు చలి అయితే కాదు. సో బయటకు వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వ్లాగ్ అయితే న్యాచురల్గా ఉంటుంది. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అగైన్ డే స్టార్ట్ అయింది. రాత్రి అయితే లేట్ పడుకున్నాం, ఎంతంటే టూ అయిపోయింది. అయినా మార్నింగే లేచి ఇంకా మండే కదా, ఈరోజు వర్క్ ఎక్కువ ఉంటుంది. మరి బస్సు ఏ టైంకి వస్తుందో అయితే తెలియదు. మ్యాక్సిమం చూద్దాం, ఏమన్నా జరగచ్చేమో ఈరోజు అద్భుతాలు. సో ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయింది, ఇప్పటికి ఒక్క బస్సు రాలే. అది కూడా దరిద్రమైన బస్సులు వచ్చినాయి. ఇప్పుడే పావుతక్కువ పది అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళే టైంకి ఎంత అవుద్దో తెలియదు. ఆఫీస్ అయ్యాక బయటకు వస్తే ఇదే పరిస్థితి. అప్పుడే నా కళ్ళ ముందు ఒక బస్సు అలా వెళ్ళిపోయింది, కానీ నేను ఆపలేని పరిస్థితి అయిపోయింది. సో ఇంకా హాస్టల్కి వెళ్ళినా బోరింగ్లే. గారు వచ్చారు, అటుపక్క ఉన్నారు, క్రాస్ చేసి ఇటుపక్క సైడ్ అయితే రావాలి. ఇక్కడ ఒక్కడు కూడా సిగ్నల్ ఫాలో అవ్వడు, ఎవడిష్టాచారంగా వెళ్ళిపోతారు. హైదరాబాద్లో అంతే, అలాగే చెల్లిద్ది. ఇటు కూడా అంతే. ఇంకా అది ఆఫీస్ నుంచి వచ్చాక ఇటు బల్కంపేట రోడ్డుకి వచ్చా. ఎల్లమ్మ తల్లి ఫేమస్ టెంపుల్ ఇది, బాగా ఫేమస్ ఈ రోడ్ అయితే. అసలు ఖాళీ ఉండదు టెంపుల్ అయితే, మరి అంత హెవీ క్రష్ ఉండదు. ఈ రోడ్లు అంటే తిరగడం. ఈ ఎదురే మనకు మెహఫిల్ ఉంటుంది. దెంగిన కొడుకులు సరిగ్గా డ్రైవింగ్లు రా. ఒక్క నా కొడుకు చూసారా, నేను స్ట్రైట్ వెళ్తున్నా అడ్డంగా వచ్చేసి ఆగి దింగుతారు. ఒక్క నా కొడుకు సరిగ్గా డ్రైవింగ్ రాదు, ఏనా మాటకు వస్తారో తెలియదు. హైదరాబాద్ అంతా ఇలాగే తెప్పించుకుంటుంది ఏంటన్నా అడ్డదిడ్డాలు. అది ఎవడకాడే అదిగో అదిగో.
సండే మార్కెట్ లేకపోతే ఇది ఇలా ఉంటుంది. మండే ఫ్రీ, మొత్తం ఫ్రీనే ఎర్రగడ్డ మార్కెట్ రోడ్డు, అసలే ఇబ్బంది ఉండదు. లాస్ట్ వీడియో చూడండి, మార్కెట్ వీడియో ఎంత ఫుల్ రష్ ఉన్నారో క్రౌడ్. ఇప్పుడు చూడండి అటువైపు ఇటువైపు ఫ్రీగానే ఉంటుంది. అది మార్కెట్ ఉంటే ఒకలా, మార్కెట్ లేకపోతే ఒకలా. ఎర్రగడ్డ హాస్పిటల్ రోడ్డు ఇది. ఈ రోడ్లో చలి ఉంటుంది, బీభత్సమైన చలి, తట్టుకోలే. అన్ని హాస్పిటల్ క్వార్టర్స్ ఎంప్లాయీస్ ఉంటాను. నైట్ అయితే భయం వేద్ది ఈ రోడ్డు. ఇప్పుడే నైన్ అయింది. ఈ డ్రైనేజ్ వాటర్ వల్ల చలి విపరీతంగా ఉంది ఈ రోడ్లో. ఇది రహమత్ నగర్, కార్మిక్ నగర్ ఆ ఏరియా ఇది వచ్చేసి చలి వణికిచ్చేస్తుంది నిజంగా. నైట్ ఎలాగో ఉంటుంది. సో ఈ ఎర్రగడ్డ ఫ్రూట్స్ మార్కెట్ ఇవన్నీ చాలా బాగుంటుంది మార్కెట్ అయితే ఇది. మరి రేట్లు ఎంతో తెలియదు కానీ బారు బారు ఫ్రూట్స్ మార్కెట్. ఈఎస్ఐ హాస్పిటల్ కింద నుంచి స్టార్ట్ అవుద్ది. అవు సో ఇది భరత్ నగర్ ఫ్లైఓవర్ ఇది. అటు పక్క ఏమో మెట్రో ఉంటుంది, ఇటు పక్క ఇది. కన్వెన్షన్ ఏదో కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది రోడ్ టర్న్ కాబట్టి. నైట్ టైం అలా తిరుగుతూ ఉంటే చలిలో మంచి వెచ్చగా ఉంటుంది బాడీ మొత్తం రూమ్కి వెళ్ళాకైతే. మూసాపేట అయితే వచ్చాం. అక్కడక్కడే పెద్ద బిల్డింగ్లు కనిపిస్తున్నాయి, మొత్తం నార్మలే. రోడ్డు కూడా సరిగ్గా లేదు, బాగా చలిమంట వేస్తారు. ఇదేంటి చెత్తలోకి వెళ్తుందేంటి? ఓకే, ఇక్కడ అపార్ట్మెంట్ ఉందా? ఈ రోడ్లో ఏదో సన్ కసం సెలక్షన్ సన్ సిక్స్ ఫ్యాక్టరీ. మనం తిరగాలంటే ఖచ్చితంగా పెట్రోల్ ఉండాలి. మనకు ఆహారం ఎలాగో బండికి పెట్రోల్ అలాగే అయితే కొట్టించుకొని తిరగాలి ఇంకంతే. సో ఇప్పుడు మేము వెళ్ళబోతున్నాం ఐనాక్స్ వన్ మాల్, ఇది కూకట్పల్లి అశోక వన్ మాల్. సో ఈ రోడ్ ఇది. రూమ్లో ఎవరూ లేనప్పుడు ఇలా బండి మీద తిరగాలి. బండి ఉన్నప్పుడే, బండి లేనప్పుడు అయితే ఏం చేయలేము అనుకోండి. అది ఐనాక్స్. ఏ ఏ ఈ మాల్కి వస్తే ఫ్రీ ఉంది, మొత్తం ఖాళీ బాబు, ఎవరు లేరు. నైట్ టైం ఎక్కువ ట్రావెల్ బస్సులు అయితే తెగెళ్తూ ఉంటాయి. ఈ లైన్ లైన్ అంతా ట్రావెల్ బస్సులే, ఎందుకంటే ఇదే కేపీహెచ్బి అంటే సౌత్ ఇండియా షాపింగ్ మాల్స్ ఎక్కువ, మోస్ట్లీ షాపింగ్ మాల్స్ ఎక్కువ ఉంటాయి ఈ రోడ్లో. మ్యాప్ అయితే నిజాంపేట తీసుకెళ్తానని చెప్పి ఏ సందులు పందులు తిప్పేస్తుంది. ఇదేనా చెరువు?
నిజాంపేట.
ఇదేనా చెరువు?
ఇది కాదు, ఇంకోటి ఉంటుంది పెద్ద చెరువు. ఇది కూడా చిన్న చెరువు.
ఈ హైదరాబాద్ ఏ స్ట్రీట్కి వెళ్ళినా ఇది ఇలాంటి చెత్త కనిపిస్తాయి ప్రతి స్ట్రీట్లో.
పెద్ద చెరువు.
ఇదే నిజాంపేట చెరువు, మొత్తం చాలా పెద్దది చెరువు అయితే.
నిజాంపేట ఉంటుంది.
ఇటు ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది, కానీ భలే ఉంది. నైట్ చలిలో ఈ రోడ్లో వెళ్తే చాలా సమ్మగా ఉంటుంది. ఇంత పెద్ద చెరువు నేను చూడలేదు ఇప్పుడు వరకు. అక్కడ దుర్గం చెరువు చూసా కానీ ఇది నార్మల్గా ఎంత చెరువు బాగుంది, నిజంగానే బాగుంది రోడ్డు. ఈ దుర్మార్గమైన పనులు ఎలాంటివి చేస్తాయో తెలుసా? ఇక ఇక్కడ గ్రామ సింహాలు అంటారు, ఈ పట్టణ సింహాలు అవి అవి చింపడేసినాయి. ఇది ఫ్లాట్ పెద్ద అపార్ట్మెంట్స్ వ్యవస్థ అంట, వ్యవస్థ ఏంటో మరి. ఇది ఇది బ్లాకే.